వైఎస్ఆర్ జిల్లా బద్వేలు మున్సిపాలిటీ పరిధిలో బుధవారం టీడీపీ 13వ వార్డు కౌన్సిలర్ ముస్లిం మైనార్టీ నాయకులు షేక్ మహమ్మద్ హాసన్ ఆధ్వర్యంలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి బొజ్జా రోషన్న, సతీమణి శ్రీమతి అరుణ, బద్వేలు నియోజకవర్గ మహిళా అధ్యక్షురాలు శ్రీమతి మాచుపల్లి లక్ష్మీదేవి, పోర్మమిల్ల మాజీ సర్పంచ్ శ్రీమతి హబూనిసా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. షేక్ మహమ్మద్ హాసన్ కేటీవీ నూతన సంవత్సర క్యాలెండర్ని ఆవిష్కరించారు. అనంతరం వారు ప్రసంగించారు. ఈ కార్యక్రమంలో రంగయ్య, అలంగీర్, మనోజ్ మరియు టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
యాజమాన్యానికి, విలేకరులకు మరియు సిబ్బందికి మరొక్కసారి నూతన సంవత్సర సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ మీ మహమ్మద్ హాసన్. ఇప్పుడున్నటువంటి ప్రభుత్వము అన్ని రకాలుగా విఫలమైంది. దానికి నిదర్శనంగా మనము ఎస్టీ, ఎస్సీ, బీసీ మైనార్టీల మీద జరుగుతున్నటువంటి అరాచకాలు అయితే ఏమండి, అలాగే అలా అనేక పథకాలకు కుదింపు చేస్తూ సామాన్య ప్రజలను సైతం అల్లాడిస్తున్నటువంటి ఈ సీఎంని గద్దె దిబ్బాలంటే ఖచ్చితంగా బాబు గారు ఇచ్చినటువంటి విజన్, ఆ విజన్ ఏదైతే ఉందో ఇప్పుడు మహిళలకైతే తల్లికి వందనం కిందట అన్లిమిటెడ్గా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి తల్లికి వందనం కిందట వాళ్ళకు స్టడీ బెనిఫిట్స్ ఇవ్వడం, అదేవిధంగా ఉచిత బస్సు ప్రయాణము, 18 సంవత్సరాలు నిండిన ప్రతి మహిళకు నెలకు 1500 రూపాయలు ఇవ్వడము, అలాగే 3 వంట గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇవ్వడము, ఫ్రీ బస్సు పెట్టడము, మహిళలకు పెద్దపీట వేస్తూ, అలాగే యువతకు మరింత పెద్దపీట వేస్తూ నిరుద్యోగ భృతి కింద 3000 రూపాయలు ప్రకటించడము, మరియు ఏటా 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని హామీ ఇవ్వడము, రైతులకైతే లిఫ్ట్ ఇరిగేషన్ కానివ్వండి, క్రాఫ్ట్ కానివ్వండి, సరైన సమయానికి సరైన పద్ధతిలో ఇవ్వడము, ఇలా చూసుకుంటే పలు విషయాలు గొప్పగా ఉన్నాయి. The visionary man of ఇండియాగా పేరుగాంచిన బాబు గారు అంటే ఖచ్చితంగా ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి పదంలో నడుస్తుందని చెప్పేసి విన్నవించుకుంటూ అఖండమైనటువంటి మెజార్టీతో తెలుగుదేశం పార్టీ అభ్యర్థులను రాష్ట్ర వ్యాప్తంగా గెలిపించాలని కోరుకుంటూ మన బద్వేలు నియోజకవర్గంలో 50,000కు పైగా మెజార్టీతో బొజ్జా రోషన్ గారి విజయం.